జెండా సార్.
ఓకే.
నాకు అన్యాయం జరిగింది సార్. పెద్ద సార్తో మాట్లాడాలి సార్, పంపించండి సార్.
ఎందుకు, ఏంటి సమస్య ఏంటి?
ప్లీజ్ సార్, పంపించండి అయ్యా, మాట్లాడాలి. నా సిటీకి అన్యాయం జరిగిపోయింది సార్, సార్తో మాట్లాడాలయ్యా.
ఇప్పుడు సార్ బిజీగా ఉన్నారు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి అయితే కలిసే పరిస్థితి లేదు.
సారు పంపించండి సార్.
కాదు, చెప్తే అర్థం కాదా నీకు?
సారు సారు పంపించండి సారు.
ఏమనుకుంటున్నావు? సార్ బిజీగా ఉన్నారని చెప్తే అర్థం కాదా?
సార్ సారు సారు పంపించండి సార్,
అదే.
పంపించండి సార్, పంపించండి అయ్యా, పంపించండి సార్. ఆ సిటీకి అన్యాయం జరిగిపోయింది
సరేలే మరి పో, వెళ్ళి మాట్లాడు, లోపలికి వెళ్ళి.
అయ్యా.
సార్ సార్ ఆ మర్డర్ కేసు సార్ 2 డేస్లో మీకు కంప్లీట్ చేస్తాను, కాల్ చేస్తాను సార్. శంకర్ ఆ మర్డర్ కేసు ఎక్కడ దాకా వచ్చింది
సార్ అదే పనిలో ఉన్నా సార్. 2 డేస్లో దాన్ని ఎంక్వైరీ చేసి క్లోజ్ చేస్తా సార్ కేసు.
సార్?
సార్ ఇంకో కేసు కూడా ఉంది, అందు కూడా ఫైనల్ చేసి. ఏ ఏ ఇందా సీఐ గారు బయటకు వెళ్తుంటే కేసు పని మీద ఏంటి? హలో లే హలో, కేసు లేదు ఏం లేదు, హలో బయటకు వెళ్ళు. చెప్తే అర్థం కావట్లేదా? బయటకు వెళ్ళు అంటే వెళ్ళు.
సార్ పెద్ద సార్ కావాలి సార్.
శంకర్
సార్
హలో
అయ్యా అయ్యా
ఏంటయ్యా నీ ప్రాబ్లం?
సార్ సార్ నా సిటీకి అన్యాయం జరిగిపోయినది సార్, మీరే కాపాడండి సార్, మీరే కాపాడాలి.
ముందే అనుకున్నా ఇది అలాంటి కేసు అని. అదేం చూపించి రెచ్చగొట్టిందా సార్?
అయ్యా ఏంటయ్యా ఇది, ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? ఏంటి సార్ ఇది? 6 సంవత్సరాల చిన్న పిల్ల సార్, ఏం చూపిస్తుంది? మీరే చెప్పండి సార్, మీరే చెప్పండి.
ఎవడయ్యా వాడు?
ఆ ఎమ్మెల్యే మనిషి ఖాళీగాడు సార్.
వాడా? వాడి మీద చాలా కేసులు ఉన్నాయా, వాడికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. వాడిని ఏదో రకంగా లోపలేపిస్తా, నువ్వు ఏం టెన్షన్ పడకు, ఓకేనా? మినిస్టర్ గారు బాగానే ఉన్నా సార్. మన ఖాళీ మీద ఎవరో కేసు పెట్టారు సార్, ఒకసారి ఎంక్వైరీ చేయాలి, పంపించండి సార్. Okay sir. సూర్య, మినిస్టర్ గారి దగ్గర ఖాళీ ఉంటాడు, వెళ్ళి తీసుకు. Okay sir.